KAANTHA movie review. ఈ సినిమాలోకి వస్తే భయ్యా, DULKAR సల్మాన్ యాక్ట్ చేసిన ఈ సినిమా ఒక డిఫరెంట్ జానర్‌గా మెచ్చుకోవచ్చు. సో, ఈ మూవీ ఎలాంటిదో చూద్దాం. ఇది కంప్లీట్ నైన్టీన్ ఫిఫ్టీలోకి తీసుకొని వెళ్తుంది. అప్పటి సినీ ప్రపంచం, కార్, సెట్స్, లొకేషన్ వంటి direction and production, screen play చాలా బాగా డిజైన్ చేశారు. కొంతమేర మనకు మహానటి గుర్తొస్తుంది. కథలోకి వెళ్తే అయ్యా అనే పాత్ర సముద్రకని అనేవాడు ఒక డైరెక్టర్‌గా ఉంటాడు. ఇతను అనాథ అయిన మహాదేవన్ అంటే దుల్కర్ సల్మాన్‌ను తీసుకొచ్చి హీరోని చేస్తాడు. ఆ తర్వాత జరిగిన కొన్ని సంఘటనల వల్ల స్టార్ హీరో అవుతాడు. స్టార్ హీరో అవ్వటం వల్ల అహంకారం పెరుగుతుంది. ఈ సిట్యుయేషన్‌లో అయ్యా ఇష్టపడి రాసుకున్న శాంతా మూవీ స్టార్ట్ చేస్తారు. కొన్ని ఈగో క్లాషెస్ వల్ల అది ఆగిపోతుంది. మళ్ళీ శాంతా మూవీ కాంతా మూవీగా స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఈ మూవీ ఎలాంటిది, రానా పాత్ర ఏమిటి అనేది మిగిలిన కథ. ఈ సినిమా కొన్ని వర్గాల వారికి డెఫినెట్‌గా కనెక్ట్ అవుతుంది. కానీ రెగ్యులర్ కమర్షియల్ ఎలిమెంట్స్‌కు దూరంగా సాగిన ఈ సినిమా మిగిలిన ప్రేక్షకులకు ఎంతవరకు కనెక్ట్ అవుతుందో చూడాలి. చాలా సీన్స్, కీలక సన్నివేశాలు ఇంట్రెస్టింగ్‌గా తీయలేకపోయాడు డైరెక్టర్. దీంతోడు ఈ సినిమా స్క్రీన్ ప్లే చాలా అంటే చాలా రొటీన్‌గా ఉంది. క్లైమాక్స్‌కి ముందే వచ్చే సీన్స్ ఇంకా బెటర్‌గా చూయించి ఉంటే బాగుండేది. ఓవరాల్ కాంతా అంటూ వచ్చిన ఈ పీరియాడికల్ ఎమోషనల్ డ్రామా పీరియాడికల్ చిత్రాలను ఇష్టపడే వారికి కనెక్ట్ అవుతుంది. మిగిలిన వారికి కనెక్ట్ అవ్వకపోవచ్చు. Thank you. Next movie ముచ్చట్లు, సినిమా చప్పట్ల కోసం ఈ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ మూవీ టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. బాయ్.